రేణిగుంట పట్టణంలోని జిఎం వీధిలో గురువారం భక్తి సేవలతో కూడిన వినాయక చవితి వేడుకలు ఉత్సాహంగా సాగాయి. శ్రీ అభయ వినాయక అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద అన్నదాన కార్యక్రమం విశేషంగా ఆకట్టుకుంది. వినాయక ట్రేడర్స్, వినాయక బిల్డర్స్ యజమాని పల్లపు కిషోర్ కుటుంబ సభ్యులు ముందుగా వినాయకుడికి పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాదం వడ్డించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు లక్ష్మణ్, ముఖ్య సలహాదారుడు జూలియన్ రాజు, కమిటీ సభ్యులు సుమన్, పవన్, కళ్యాణ్, దినేష్, ప్రభు, నూతన్, గాలి రఘు, ఈపి సురేష్, మస్తాన్, గణేష్, ధనంజయ, ప్రదీప్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కౌనలు మూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
గణ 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 గణ.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లె మారలేదా? పలుజాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ హింసావాదం? ఎదిగేటందుకు అది ఆటంకం. నేర్పరం మాకు సోదర భావం, మార్పులు మాలో కలిగేలా ఇవ్వు భరోసా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ.
రేణిగుంట పుర ప్రజలకు విజ్ఞప్తి. మేము గత 3 ఇయర్స్గా వినాయక ట్రేడర్స్ Steel and cement and paints and builders, Vinayaka builders చేస్తున్నాను. ఇక్కడ దాదాపు ఇక్కడ బొమ్మ పెట్టినప్పటి నుంచి మా ఫ్రెండ్స్ కావచ్చు, మా బ్రదర్స్ కావచ్చు, అందరూ నేను వాళ్ళకి నాకు తోచిన సహాయం చేస్తున్నాను. నాకేదో దేవుడు ఇచ్చాడు. ఈ సంవత్సరం పెద్ద ఎత్తులో అన్నదానం చేయాలనుకున్నాను, చేశాను. మా ఫ్రెండ్స్ అందరికి కావచ్చు, ఈ GM street Abhaya Vinayaka youth association వారందరికీ ఆనందమే. మీ మీడియా సోదరులందరికీ thanks.